గోవర్ధన్ వాళ్ళ అక్క ఫోటో చూస్తూ ఇలా అంటూ ఉంటాడు. ఏంటక్క సంవత్సరాలు గడిచాయి, అయినా నువ్వు నాతో మాట్లాడలేదు. అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను. నా పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు, నీ పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యారు. నా కూతుర్ని నీ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేస్తాను అక్క, ఖచ్చితంగా నేను ముహూర్తం పెట్టుకొని మళ్ళీ నీ ముందుకు వస్తాను అంటూ గోవర్ధన్ అయితే ఇంద్రాణి ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న గోవర్ధన్ వాళ్ళ ఆవిడైతే అది చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళిద్దరికి ముహూర్తం పెట్టి నీ దగ్గరికి వస్తానక్క, నా కూతురికి నీ కొడుక్కి ఇద్దరికి పెళ్లి జరిగేలా చేస్తాను, చూస్తూ ఉండు అంటూ గోవర్ధన్ వాళ్ళ అక్క ఇంద్రాణి ఫోటో చూస్తూ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో గోవర్ధన్ కూతురు వైశాలి అయితే కారులో అలా కాలేజ్కి వస్తూ ఉంటుంది. కాలేజ్కి వస్తూ ఉండగా తనైతే చాలా ఎంజాయ్ చేస్తూ తను షికార్లు తిరుగుతూ వస్తూ ఉంటుంది. ఇక వైశాలి స్టేటస్, వైశాలి అందాన్ని చూసి అక్కడ ఉన్న కొంతమంది అబ్బాయిలు వైశాలి చుట్టూ ఉంటారు. అది చూసి వైశాలి అయితే ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అంటుంది. ఇంతలో ఆ అబ్బాయి అయితే వైశాలిని చూసి I love you అని చెప్పి అంటాడు. దాంతో వైశాలి అయితే ఏంటి ఇప్పుడే కదా నన్ను చూసావు, అప్పుడే ఎలా ప్రపోజ్ చేస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న అబ్బాయి అయితే నేను ఇక్కడ డిసైడ్ అయ్యానంటే వెంటనే చెప్పేస్తాను I love you అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వైశాలి అయితే వెళ్ళి బుజ్జిగాడి పర్మిషన్ తీసుకొని రా అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే ఆ అబ్బాయి అయితే ఏంటి బుజ్జిగాడ వాడెవడు, నేను వాడి దగ్గరకు వెళ్ళేదేంటి, వాడే ఇక్కడికి వచ్చేలా చేస్తానని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వైశాలి అయితే ఏంటి బుజ్జిని నువ్వు ఇక్కడికి వచ్చేలా చేస్తావా, ఎలా చేస్తావో నేను చూస్తాను అని చెప్పి అంటుంది. ఇక వెంటనే ఆ అబ్బాయి అయితే వైశాలికి ముద్దు పెట్టడానికి ఇలా ముందుకు వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉండగా ఇంతలో బుజ్జి అయితే వచ్చి ఆ అబ్బాయి నోటి దగ్గర ఇలా అగ్గిని వెలిగిస్తాడు. దాంతో అది చూసి ఆ అబ్బాయి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక బుజ్జి అయితే అగ్గి మంటను రేపి వాళ్ళని అందరినీ కూడా బెదిరిస్తూ ఉంటాడు. మా వైశాలి జోలికి వస్తే మర్యాదగా ఉండదు, చంపేస్తాను, వైశాలికి తోడుగా నేనున్నాను అంటూ బుజ్జి అయితే అందరికీ వార్నింగ్ ఇస్తాడు. If you like this video please subscribe our channel.